మాత్రమే డిస్కస్ చేస్తుంది. And finally it gives the information of feasibility, spontaneity of the reaction. ఒక చర్య జరుగుతుందా లేదా అనే అంశాలను చర్చిస్తుంది. And thermodynamics basically built on four different laws: zeroth law, first law, second law and third law. Zeroth law ఏం చెప్తుందంటే, if A is in equilibrium with B with respect to temperature and B is in equilibrium with C with respect to temperature, then automatically A and C are also will be in equilibrium state. And I mean their temperatures will also be equal. అంటే A అనేది B ఉష్ణోగ్రత సమతాస్థితిలో ఉంటే, అలాగే B సితో కనుక ఉష్ణోగ్రత సమతాస్థితిలో ఉంటే ఆటోమేటిక్గా ఏసీలు కూడా అదే ఉష్ణోగ్రత సమతాస్థితిలోకి వస్తాయి అనేది జీరోత్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్. అది మనకు మామూలుగా లేదు ప్రజెంట్ ఇప్పుడు. First law, second law, third law, ఈ త్రీ మేజర్ థర్మోడైనమిక్ లాస్ గురించే మనకి ఇంటర్మీడియట్లో డిస్కస్ చేయడం జరిగింది. Let us discuss about first law of thermodynamics. First law. According to first law of thermodynamics, energy of an isolated system remains constant. First law of thermodynamics states that energy of isolated system remains constant. వివిక్త వ్యవస్థ యొక్క శక్తి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది అనేది ఉష్ణగతిక శాస్త్రం యొక్క ప్రథమ నియమం. దీన్ని ఆల్టర్నేటివ్గా law of conservation of energy అని కూడా చెప్తున్నాం. శక్తి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది అని చెప్తున్నాడు కాబట్టి శక్తి సృష్టించబడదు, శక్తి నాశనం చేయబడదు, కానీ శక్తిని ఒక రూపం నుంచి ఇంకొక రూపంలోకి మార్చవచ్చు అనేటటువంటి ఆల్టర్నేటివ్ స్టేట్మెంట్ని ఫస్ట్ లాకి అడాప్ట్ చేసుకున్నాం. So law of conservation of energy which states that energy can neither be created nor be destroyed, but it can be transformed from one form to other form. దీన్నే మనం ఉష్ణగతిక శాస్త్ర మొదటి నియమంగా అడాప్ట్ చేసుకున్నాం. ఎందుకంటే ఉష్ణగతిక శాస్త్ర మొదటి నియమం ప్రధానంగా ఏం చెప్తుంది? వివిక్త వ్యవస్థ యొక్క శక్తి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది అనేది దాని యొక్క నిర్వచనం. ఏం వివిక్త వ్యవస్థ అంటే ఏమిటి? మనకు థర్మోడైనమిక్స్ ఏదైనా ఒక చర్యను డీల్ చేసేటప్పుడు మూడు రకాల వ్యవస్థలను ఒక చర్యను చేస్తామని చెప్తున్నాం. మొదట వ్యవస్థ అంటే ఏంటో చూద్దాం. System. So this entire universe is classified into two parts according to thermodynamics. One is system and the other one is surroundings. System is the one which is under observation.
ఈ మొత్తం విశ్వాన్ని Thermodynamics ఉష్ణగతిక శాస్త్రం ఏం చేసిందంటే రెండు భాగాలుగా విభజించింది. ఒకటి వ్యవస్థ, రెండవది పరిసరాలు. వ్యవస్థ అంటే ఏంటి? మన పరిశీలనలో ఉన్నటువంటి విశ్వంలోని ఒక చిన్న భాగం, దాన్ని వ్యవస్థ అంటున్నాం. ఉదాహరణకు ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ క్లాస్, ఈ రూమ్. సో నాకు సంబంధించినంత వరకు ఈ క్లాస్లో ఉన్నటువంటి మన ఫ్రెండ్స్ అందరూ కూడా నా వ్యవస్థ. మీకు సంబంధించినంత వరకు ఇక్కడ జరుగుతున్న క్లాస్, ఈ రూమ్ అంతా కూడా మనందరి వ్యవస్థ. ఈ క్లాస్ రూమ్ తప్ప మిగతా ప్రపంచం అంతా కూడా పరిసరాలు అయిపోతుంది. So the small part of universe which is under observation is called as system, and entire remaining universe except system is taken as surroundings. So system plus surroundings is called as universe. Universe. So విశ్వము ఈక్వల్ టు వ్యవస్థ మరియు వ్యవస్థ ప్లస్ పరిసరాలు. మరి ఈ వ్యవస్థలోనే కదా మనం చర్యలన్నీ జరుపుతున్నాం. మరి ఆ వ్యవస్థలో జరిపేటటువంటి చర్యలను మూడు రకాలుగా తీసుకోవచ్చు అని చెప్తున్నాడు. Open system, closed system, isolated system. వివృత వ్యవస్థ, సంవృత వ్యవస్థ, వివిక్త వ్యవస్థ అని చెప్పేసి మూడు రకాలుగా చెప్తున్నాడు. Open, closed, isolated. Open system, closed system, isolated system. Open system is a system in which both energy and matter can be exchanged in between system and surroundings. వివృత వ్యవస్థ అంటే వ్యవస్థ మరియు పరిసరాల మధ్య శక్తి మరియు ద్రవ్య వినిమయము జరిగితే దానిని వివృత వ్యవస్థ అని అంటున్నారు. ఇక్కడ ఎనర్జీ అండ్ మ్యాటర్ రెండు కూడా ఎక్స్చేంజ్ జరుగుతుంది సిస్టమ్కి మరియు సరౌండింగ్. మరి అదే క్లోజ్డ్ సిస్టమ్ అంటే is a system in which only energy but not matter exchange in between system and surroundings. సంవృత వ్యవస్థలో ఎనర్జీ మాత్రమే పరిసరాలు మరియు వ్యవస్థ మధ్య వినిమయం జరుగుతుంది, ద్రవ్య వినిమయము జరగదు. Whereas isolated system is the system in which neither energy nor matter exchange in between system and surroundings. వివిక్త వ్యవస్థలో శక్తి కానీ ద్రవ్య వినిమయం కానీ వ్యవస్థ మరియు పరిసరాల మధ్య జరగదు. అటువంటి వ్యవస్థను వివిక్త వ్యవస్థ అంటున్నాం. ఇక్కడ ఎనర్జీ వినిమయం జరగదు, అలాగే ద్రవ్య వినిమయం కూడా జరగదు.
అంటే ఇక్కడ ఒక ఐసోలేటెడ్ సిస్టమ్, వివిక్త వ్యవస్థను తీసుకున్నప్పుడు ఆ వ్యవస్థను ఒక పాత్రలో తీసుకొని దాన్ని క్లోజ్ చేసేసి థర్మల్లీ ఇన్సులేటెడ్ వెజల్ తీసుకుంటాం. అంటే ఇక్కడ ఉష్ణ వినిమయం జరగకూడదు కాబట్టి ఉష్ణబంధక గోడలతో చేసినటువంటి పాత్రలో చర్యను తీసుకుంటున్నాం, దాన్ని టైట్గా క్లోజ్ చేస్తున్నాం, ఘనపరిమాణం కూడా మారకూడదు కాబట్టి అక్కడ పని జరగదు, ఉష్ణ వినిమయం కూడా జరగదు, రెండు జరగదు. కాబట్టి అటువంటి వ్యవస్థలో లోపల చర్య ఏం జరిగినా సరే ఆ వ్యవస్థ యొక్క మొత్తం శక్తి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే మన నుంచి శక్తి లోపలికి వెళ్తలేదు, లోపల నుంచి బయటికి రావడం లేదు. కాబట్టి ఉష్ణగతిక శాస్త్ర ప్రథమ నియమం ఏం చెప్తుందంటే ఇలాంటి వివిక్త వ్యవస్థల యొక్క ఉష్ణము ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. The energy of isolated system is always constant అని చెప్తున్నాడు. ఇప్పుడు మనము ఇందాక మన కప్పులో టీ పోస్తున్నాడు, ఆ టీ కప్ తీసుకొచ్చి అక్కడ పెట్టున్నాం. ఒక 1 minute 2 minutes first పోసినప్పుడు ఎంతైతే వేడిగా ఉంటుందో ఒక నిమిషం 2 నిమిషాల తర్వాత అంతే వేడిగా ఉండదు కదా. అంటే దాని అర్థం ఏంటి, అది ఓపెన్లో ఉంది కాబట్టి హీట్ అనేది బయటకు వచ్చింది. అలాగే టీ పోసేటప్పుడు చూడండి, కప్పులు అక్కడ పెట్టిన తర్వాత పైన చిన్న చిన్న ఫ్యూమ్స్ బయటకు వస్తూ ఉంటాయి. అంటే అక్కడ మ్యాటర్ ఎక్స్చేంజ్ అనేది పరిసరాలతో జరుగుతుంది. So hot tea taken in open cup is an example of open system. So వేడి నీరు కానీ లేకపోతే వేడి కాఫీ కానీ తెరచిన గ్లాసులో కనుక పోసి పెట్టినాడు అనుకోండి, అది తెరచిన వ్యవస్థకు లేదా వివృత వ్యవస్థకు ఉదాహరణ తీసుకోవచ్చు. మరి అదే టీ కప్లో వేడి కాఫీని పోసుకొని వచ్చి ఇక్కడ పెట్టున్నాడు, సార్ క్లాస్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు వెంటనే తాగలేడు కాబట్టి కొద్దిసేపు తర్వాత తాగుతారులే, అందులోపల ఏమైనా పడతాయేమో ఇందులో మూత పెట్టాడు అనుకోండి, అప్పుడు మ్యాటర్ ఎక్స్చేంజ్ జరగదు కదా. మూత పెట్టినంత మాత్రం చల్లగా కాకుండా ఉంటుందా? లేదు కదా. అంటే హీట్ ఎక్స్చేంజ్ జరుగుతుంది కానీ మ్యాటర్ ఎక్స్చేంజ్ జరగదు. So the same hot coffee taken a closed cup, దానిపైన ఒక మూత పెట్టేసినాం అనుకోండి, అది సంవృత వ్యవస్థకు ఉదాహరణ అవుతుంది. మరి అలా కాకుండా సార్ క్లాస్ జరుగుతూ ఉంది కాబట్టి ఎక్కువసేపు జరుగుతుందేమో, నేను కప్పులో పోసి మూత పెట్టినంత మాత్రాన సార్ క్లాస్ అయిపోయేసరికి చల్లగైపోతుంది కదా, వాడు చల్లని టీ తాగడం ఇబ్బంది అని చెప్పేసి ఒక ఫ్లాస్క్ తీసుకొచ్చి, థర్మో ఫ్లాస్క్ తీసుకొచ్చి అందులో టీ పెట్టి మూత పెట్టాడు అనుకోండి, that is isolated system. మరి థర్మోస్ ఫ్లాస్క్లో పోసినటువంటి వేడి కాఫీ చల్లగా కాకూడదు కదా, అది ఉష్ణబంధక గోడలతో తయారు చేసినటువంటిది కదా. కాబట్టి థర్మోస్ ఫ్లాస్క్లో తీసుకున్నటువంటి వేడి కాఫీ అనేది వివిక్త వ్యవస్థకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇలా మూడు ఎగ్జాంపుల్స్. సో ఇది ఉష్ణగతిక శాస్త్ర మొదటి నియమము. మరి ఉష్ణగతిక శాస్త్ర మొదటి నియమానికి సంబంధించి మ్యాథమెటికల్ ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి సో ఒక వ్యవస్థ యొక్క శక్తి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది అన్నాడు కాబట్టి వ్యవస్థ యొక్క శక్తి అంటే అన్ని రకాల forms, that may be electronic energy, that may be rotational energy, that may be vibrational energy, ఇవన్నీ కూడా, that may be potential energy, that may be movable, ఇవన్నీ కూడా ఏమైనా ఉండొచ్చు. All forms of energy is considered as internal energy of the system. Internal energy of the system, delta U, internal energy. Okay, U, internal energy U అంటారు, you internal energy. మరి ఈ వ్యవస్థ యొక్క శక్తి మారాలి అంటే ఏదైనా ఒక చర్య చేసినప్పుడు ఆ వ్యవస్థ యొక్క ఇంటర్నల్ ఎనర్జీ, ఆంతరిక శక్తి మారుతుంది కదా. సాధారణంగా ఒక చర్య రియాక్టెంట్స్ నుంచి ప్రోడక్ట్గా వచ్చినప్పుడు అది హీట్ను కోల్పోవడం కానీ లేదా గ్రహించడం కానీ జరుగుతుంది. అంటే ఆ వ్యవస్థలో వచ్చినటువంటి ఆంతరిక శక్తిలో మార్పు అనేది ఉష్ణ రూపంలో జరగవచ్చు, ఉష్ణ రూపంలో జరగవచ్చు క్యూ. లేదా ఏదైనా ఒక చర్య జరిగినప్పుడు అక్కడ విడుదలైనటువంటి ఉష్ణం ద్వారా పని జరగవచ్చు, ఆ ఉష్ణం కొంత పనిని చేయొచ్చు. అంటే ఆ చర్యలో వచ్చినటువంటి హీట్ లాస్ అనేది కంప్లీట్గా ఉష్ణ రూపంలోనే ఉండకుండా అందులో కొంత భాగం పని రూపంలో కూడా మారచ్చు. కాబట్టి ఒక వ్యవస్థ యొక్క ఆంతరిక శక్తి అనేది ఉష్ణ రూపంలో అయినా మార్పు చెందొచ్చు, పని రూపంలో అయినా మార్పు చెందొచ్చు, లేదా రెండింటి రూపంలో అయినా మార్పు చెందొచ్చు. కాబట్టి మన ఉష్ణగతిక శాస్త్రము మొదటి నియమానికి గణితాత్మక రూపం ఇచ్చేటప్పుడు ఒక వ్యవస్థ యొక్క ఆంతరిక శక్తిలో మార్పు అనేది ఈ రెండింటి యొక్క ఫలిత విలువగా తీసుకున్నాడు. U is equal to Q plus W అని చెప్పుకున్నాడు. At the same time, it was very clearly told that internal energy of a particular system at one state is impossible to calculate. ఒక వ్యవస్థ అప్పుడున్నటువంటి స్థితిలో ఎంత ఆంతరిక శక్తి ఉంది అనేటటువంటిది ఎప్పటికీ కనుక్కోలేమట. కానీ ఏం కనుక్కోవచ్చు మనము? అది అప్పుడున్నటువంటి స్థితి నుంచి ఇంకొక స్థితికి పోయినప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి రావాలి అంటే ఎంత శక్తి మార్పు జరిగిండొచ్చు అని మాత్రమే కనుక్కోగలం. కానీ తొలి స్థితిలో ఖచ్చితంగా ఎంత ఆంతరిక శక్తి ఉంది వాడికి, తుది స్థితిలో ఖచ్చితంగా ఎంత శక్తి ఉంది అనేది కనుక్కోలేము. స్టేట్ చేంజెస్ ఇనిషియల్ నుంచి ఫైనల్ గా వచ్చినప్పుడు ఎంత శక్తి మార్పు వచ్చిందని మాత్రమే కనుక్కోగలం. So it is possible to calculate only change in internal energy when a system moves from initial state to final state, but it is never possible to calculate the internal energy of a system at one particular state. వాడు అక్కడ ఉన్నప్పుడు, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, నా యొక్క టోటల్ క్యాలరీ ఎనర్జీ ఎంత అంటే ఎవరు చెప్పలేరు. కానీ క్లాస్ అయిపోయే లోపల ఎంత శక్తి కన్జ్యూమ్ చేసినాడు అంటే అది మాత్రం చెప్పగలం. సో it is, అందుకే మనం థర్మోడైనమిక్స్ స్టార్టింగ్లో చెప్పుకున్నాం, thermodynamic laws are purely restricted to the conversion of an equilibrium system from one state to other state. ఒక సమతాస్థితి చర్య అప్పుడున్నటువంటి స్థితి నుంచి ఇంకొక స్థితికి వెళ్తున్నప్పుడు, మూవ్ అవుతున్నప్పుడు అక్కడ ఎలాంటి ప్రాపర్టీ చేంజెస్ వస్తున్నాయి అనే అంశాల గురించి మాత్రమే చర్చించగలదు. కానీ ఆ స్థితిలో ఉన్నప్పుడు వాడి యొక్క మొత్తం శక్తి ఎంత అనేది చెప్పలేము, శక్తి మార్పు మాత్రమే కనుక్కోవచ్చు. So the mathematical expression for first law of thermodynamics, delta U equal to Q plus W. You all know delta U is change in internal energy, Q is heat, W is work. ఇక్కడ మనకి Q and డబ్ల్యూకి సైన్స్ అని బేస్ చేసుకుని వాడు క్వశ్చన్స్ అడుగుతున్నాడు. మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ లో కూడా ఉంది అక్కడ. ఇక్కడ Q, it may be taken positive value or Q may be taken negative value. ఒక చర్య జరిగినప్పుడు ఆ చర్య ఉష్ణాన్ని తీసుకోవచ్చు లేదా విడుదల చేయొచ్చు, సహజం. అలాగే W may be taken positive value or W may be taken negative value. మరి ఎప్పుడు క్యూకి పాజిటివ్ తీసుకోవాలి, ఎప్పుడు క్యూకి నెగిటివ్ తీసుకోవాలి అనేటటువంటి అంశాన్ని గమనిస్తే, ఈ అంశాన్ని కనుక గమనిస్తే ఇంటర్నల్ ఎనర్జీలో చేంజ్ ఏమవుతుంది అనే దాన్ని ఆధారంగా చేసుకొని క్యూ అండ్ డబ్ల్యూ యొక్క సంకేతం తీసుకోమంటున్నాడు. ఆ ప్రాసెస్ ఏం జరిగినా if it leads to the increase in internal energy, we need to take positive sign. If in any process, if it leads to the decrease in internal energy, we need to take negative sign. For example, we have a system. If that system loses certain amount of heat to the surroundings, మన దగ్గర ఒక వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థ తన దగ్గర ఉన్నటువంటి కొంత ఉష్ణాన్ని పరిసరాలకు ఇచ్చింది అనుకుందాం. తన దగ్గర ఉండే ఉష్ణాన్ని పరిసరాలకు ఇచ్చింది అంటే దాని అర్థం ఏంటి? ఆ వ్యవస్థ దగ్గర ఉన్న కొంత శక్తిని కోల్పోతుందనే కదా, అంటే దాని ఆంతరిక శక్తి తగ్గుతుందనే కదా. సో ఎంత శక్తిని అయితే పరిసరాలకు ఇచ్చిందో ఆ శక్తికి రుణ విలువ తీసుకోండి అంటున్నాడు. Because it leads to the decrease in internal energy. అది ఉష్ణాన్ని కోల్పోవడము అంటే పరోక్షంగా అది ఆ వ్యవస్థ యొక్క ఆంతరిక శక్తిని తగ్గిస్తుంది కాబట్టి నెగటివ్ తీసుకోమంటున్నాడు. ఎప్పుడు ఇది? Heat lost by the system, heat lost by the system. వ్యవస్థ గనక శక్తిని కోల్పోతే, ఉష్ణాన్ని పరిసరాలకి ఇస్తే అప్పుడు నెగటివ్ తీసుకోండి అంటున్నారు. అలా కాకుండా నా దగ్గర ఒక వ్యవస్థ ఉంది, if it takes certain amount of heat from the surroundings, పరిసరాల నుంచి కనుక కొంత ఉష్ణాన్ని వాడు తీసుకున్నాడు అనుకోండి. For example 10 joules of heat is absorbed. మనము కాఫీ చేస్తున్నాము, బయట నుంచి మన హీట్ దానికి అందిస్తాం కదా, అది హీటప్ అవుతుంది కదా, అంటే ఆ వ్యవస్థ యొక్క ఆంతరిక శక్తి పెరుగుతున్నట్లే కదా. So if it heat is given to the system, if heat gained by the system, ఒకవేళ వ్యవస్థ గనక శక్తిని తీసుకుంటే, ఉష్ణాన్ని తీసుకుంటే వానికి పాజిటివ్ వాల్యూ ఇవ్వండి అంట. మరి డబ్ల్యూ పాజిటివ్ నెగిటివ్ ఎప్పుడు తీసుకోవాలి? If work done by the system. మన దగ్గర ఒక వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థ కొంత పని చేసింది అనుకోండి. వ్యవస్థ పని చేయడం అంటే అర్థం ఏంటి? ఆ వ్యవస్థ దగ్గర ఉన్నటువంటి కొంత శక్తిని పని రూపంలోకి మార్చుకుంటుంది, అంటే తను కొంత శక్తిని కోల్పోతుంది కదా, కాబట్టి అప్పుడు నెగిటివ్ వాల్యూ తీసుకోండి అంటున్నాడు. So work done by the system, work done by the system.
వ్యవస్థ వలన పని జరిగితే అప్పుడు వాడు కొంత శక్తిని కోల్పోతున్నాడు కాబట్టి రుణ విలువ తీసుకోండి అంటున్నాడు. అలా కాకుండా వ్యవస్థ పైనే మనం పని చేసినాం అనుకోండి, వ్యవస్థ పైన పని చేయడం అంటే ఏంటి? పని రూపంలో మనం కొంత శక్తిని దానికి ఇస్తున్నాము అని అర్థం. సో వ్యవస్థ పైన పని జరిగినప్పుడు కొంత శక్తిని మనం పని రూపంలో వ్యవస్థకి ఇస్తున్నాం కాబట్టి దాని ఆంతరిక శక్తి పెరుగుతుంది కాబట్టి అక్కడ డబ్ల్యూకి పాజిటివ్ తీసుకోమని చెప్తున్నాడు. So work done on the system, work done on the system, వ్యవస్థ పైన పని జరిగితే డబ్ల్యూ పాజిటివ్, వ్యవస్థ వలన పని జరిగితే డబ్ల్యూ నెగిటివ్. వ్యవస్థ ఉష్ణాన్ని తీసుకుంటే పాజిటివ్ క్యూ, వ్యవస్థే ఉష్ణాన్ని.